దైవశక్తే కుండలిని శక్తి. ఆ పర్యాయ పదం అది ఒకసారి చెప్తున్నాను, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఆ శక్తి మనలో ఉన్న శక్తి కేంద్రాల్లో ఉంటుంది. కాకపోతే అది సాధనల ద్వారా, మంచి బిహేవియర్ ద్వారా, దైవభక్తి ద్వారా పెరుగుతూ ఉంటుంది, మనకు అందుబాటులోకి వస్తుంది. చెడు చేసే వాళ్ళకి అది పూర్తిగా బ్లాక్ అయిపోద్ది. అంటే చెడు మనస్తత్వం, చెడు అలవాట్లు ఉన్న వాళ్ళకి అది పూర్తిగా బ్లాక్ అయిపోద్ది, ఆ శక్తి అందుబాటులోకి రాదు. చెడు ఉన్న వాళ్ళకు కూడా శక్తి ఉంటుంది కదా, అంటే ఎలాంటి శక్తి ఉంటుంది? వాళ్ళకు ఉంటే శారీరక శక్తి ఉండొచ్చు అంతే. ఆ శారీరక శక్తి అనేది అశాశ్వతం కదా. వాళ్ళు తినే తిండి, వచ్చే ఆలోచనలు, ఉక్రోషము, కోపం, వాటిలో బాడీలో నుంచి ఒకలాంటి శక్తి వస్తుంది అనుకుంటారు. కానీ ఎప్పటికైనా అది క్షీణించే శక్తే. మన ఆత్మతో పాటు మనకి శక్తి మిగిలిపోవాలి అంటే, దైవంకి దగ్గర అవ్వాలి, దైవశక్తులు మనం పొందాలి అంటే అలా శారీరక శక్తి మాత్రమే కాకుండా అంతర్గత శక్తిలో సాధన చేయటమే ఈ కుండలిని శక్తి.